నమస్కారం. ఈరోజు మనం సినితారల గ్లామర్ విందు అనే మూలం నుంచి ఆ, కొంతమంది నటీమణుల లేటెస్ట్ ఫోటోల గురించి కాస్త మాట్లాడుకుందాం. అంటే కేవలం ఫోటోలు చూసి వదిలేయడం కాదు, వాటి వెనుక ట్రెండ్స్ ఏంటి, ఏమైనా వ్యూహాలు ఉన్నాయా అని కొంచెం లోతుగా చూద్దాం. ముఖ్యంగా deviyani sharma, Sreeleela, Meenakshi Chowdhury, ఇంకా ashika ranganath వీళ్ళు ఈ మధ్య ఎలా వార్తల్లో ఉన్నారో చూద్దాం.
తప్పకుండా. ఈ రోజుల్లో నటీనటులు, ఆ, ముఖ్యంగా హీరోయిన్లు సోషల్ మీడియాలో ఏం షేర్ చేసినా దాని వెనుక ఏదో ఒక ఉద్దేశం ఉంటుంది కదా. అది వాళ్ళ ఇమేజ్ మేనేజ్మెంట్లో భాగమన్నమాట. ఈ మూలం కొన్ని మంచి ఉదాహరణలిచ్చింది, వాటిని విశ్లేషిద్దాం కాస్త.
సరే, మరి మొదటగా Deviyani Sharma. Save the Tigers, Shaitaan లాంటి వాటితో మనకు పరిచయమే. ఈమె టెన్నిస్ కోర్ట్లో అది షార్ట్ స్కర్ట్లో ఉన్న ఫోటోలు వైరల్ అయ్యాయని ఈ సోర్స్ చెప్తోంది. ఇది కొంచెం ఆసక్తికరంగా ఉంది కదా?
షూట్ అని అనుకోలేం. అంటే క్రీడా నేపథ్యం, ముఖ్యంగా టెన్నిస్ లాంటివి, ఫిట్నెస్, యాక్టివ్నెస్, కొంచెం మోడర్న్ లుక్కి సింబల్స్ లాంటివి. ఆ, ఇలాంటి ఫోటోల ద్వారా తను కేవలం నటి మాత్రమే కాదు, ఫిట్గా, యాక్టివ్గా ఉంటానని చెప్పే ప్రయత్నం కావచ్చు.
ఓ
ఇది యూత్ని అట్రాక్ట్ చేసే ఒక పద్ధతి కూడా.
హా, ఆసక్తికరంగా ఉంది. అంటే విజువల్ స్టోరీ టెల్లింగ్ అన్నమాట.
అవును, దాదాపు అలాగే.
మరి దీనికి పూర్తి భిన్నంగా శ్రీలీల ఫోటోల ప్రస్తావన ఉంది. బంగారు రంగు చీరలో మెరిశారని. ఇది మళ్ళీ చాలా ట్రెడిషనల్ లుక్ కదా?
అవును, ఇది పూర్తిగా వేరే స్ట్రాటజీ. చూడండి, devayani మోడర్నిటీ వైపు వెళ్తే శ్రీలీల ఇక్కడ సాంప్రదాయాన్ని ఎంచుకున్నారు. బహుశా ఏదైనా పండగ టైం కావచ్చు, లేదా తనకంటూ ఒక ఫ్యామిలీ ఆడియన్స్ ఇమేజ్ని ఇంకా స్ట్రాంగ్ చేసుకునే ప్రయత్నం కావచ్చు.
అవును.
గోల్డ్ కలర్ శారీ అంటే కొంచెం రాయల్టీ, సెలబ్రేషన్ ఫీల్ ఉంటుంది. ఇది తన వర్సటైలిటీని కూడా చూపిస్తుంది. అంటే ట్రెండీగానూ ఉంటాను, ఇలా ట్రెడిషనల్గానూ మెప్పిస్తాను అని.
అలాగే meenakshi chaudhary hot ఫోటోలతో ఆకట్టుకుంటున్నారు. అవి కూడా వైరల్ అయ్యాయి అనుంది. మరి దీని ఉద్దేశం ఏమై ఉంటుంది?
ఉమ్, ఇలాంటి గ్లామరస్ ఫోటోషూట్స్ లేదా హాట్ అని మనం అనేవి మెయిన్గా పాపులారిటీని కాపాడుకోవడానికి, సోషల్ మీడియాలో ఎప్పుడూ డిస్కషన్లో ఉండటానికి ఉపయోగపడతాయి. ఇది ఫ్యాన్స్తో కనెక్ట్ అవ్వడానికి, ముఖ్యంగా యూత్లో క్రేజ్ పెంచుకోవడానికి ఒక ఈజీ వే చెప్పాలంటే.
హ్మ్.
అయితే కొన్నిసార్లు దీనివల్ల ఒకే రకమైన పాత్రలకు పరిమితమయ్యే ప్రమాదం కూడా ఉంది. అది వేరే విషయం. కానీ కెరియర్ స్టార్టింగ్లో ఉన్న వాళ్లకు ఇది త్వరగా గుర్తింపు తెస్తుంది.
అంటే ప్రతి ఫోటో వెనుక ఏదో ఒక ప్లాన్ ఉంటుందన్నమాట.
దాదాపుగా అంతే.
ఇక చివరగా కన్నడ నటి ashika ranganath. ఈమె విశ్వంభర సినిమాతో త్వరలో తెలుగులోకొస్తున్నారట. ఈమె బెడ్పై రిలాక్స్డ్గా ఉన్న ఫోటోలు కూడా వైరల్ అయ్యాయి అంటున్నారు. దీని వెనుక స్ట్రాటజీ ఏంటి?
ఆ ఇది చూడండి, టైమింగ్ చాలా ఇంట్రెస్టింగ్. కొత్త మార్కెట్లోకి, అంటే తెలుగులోకి వస్తున్నారు కాబట్టి ఇలాంటి ఫోటోల ద్వారా ముందే ఆడియన్స్లో ఒక క్యూరియాసిటీ క్రియేట్ చేయడం ముఖ్యం.
అవును, నిజమే.
ఈ ఫోటోలు ఒకవైపు కొంచెం గ్లామర్గా, మరోవైపు చాలా రిలాక్స్డ్గా, క్యాజువల్గా ఉన్నాయి. ఇది బహుశా తన పర్సనాలిటీలోని వేరే యాంగిల్స్ చూపించే ప్రయత్నం కావచ్చు. పెద్ద ప్రాజెక్ట్లోకి వెళ్లే ముందు ఇలా సోషల్ మీడియాలో బజ్ క్రియేట్ చేయడం ఇప్పుడు కామన్ అయిపోయింది.
మొత్తం మీద చూస్తే Devayani sporty look, Sreeleela traditional charm, Meenakshi glamour appeal, Ashika ఆమ్, పరిచయ వ్యూహం, ఇలా ఒక్కొక్కరి ఫోటో వెనుక వేర్వేరు ఉద్దేశ్యాలు కనిపిస్తున్నాయి కదా.
ఖచ్చితంగా. ఈ చిన్న చిన్న అప్డేట్స్ కూడా సెలబ్రిటీలు తమ పబ్లిక్ ఇమేజ్ని ఎంత కేర్ఫుల్గా ప్లాన్ చేసుకుంటారో, విజువల్ మీడియాను ఎంత ఎఫెక్టివ్గా వాడుకుంటారో మనకు చెప్తున్నాయి. ఇది మోడర్న్ ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలో చాలా ఇంపార్టెంట్ పార్ట్. వాళ్ళ కెరియర్ని కూడా ఇవి ప్రభావితం చేస్తాయి.
ముగించే ముందు శ్రోతలకి ఒక చిన్న ఆలోచన వదిలి వెళదాము. ఈ డిజిటల్ యుగంలో నటీమణులు షేర్ చేసే ఈ ఫోటోలు ఎంతవరకు వాళ్ల నిజమైన వ్యక్తిత్వాన్ని చూపిస్తాయి? ఎంతవరకు ఇవి కేవలం వాళ్ల ప్రొఫెషనల్ పీఆర్ స్ట్రాటజీలో భాగం? దీని గురించి ఆలోచించండి.